బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వైస్ చైర్మన్ ఎన్నికలు ఫిబ్రవరి 3వ తేదీ జరగనున్నాయి. ఈ నేపథ్యంలో గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 20 కౌన్సిలర్ స్థానాలకు ఎన్నికలలో బరిలో దిగి వైసీపీ 18 కౌన్సిలర్ సీట్లు కైవసం చేసుకోగా 2 సీట్లు తెలుగుదేశం కైవసం చేసుకుంది. అప్పుడు కోవూరు ఎమ్మెల్యేగా ఉన్న వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మార్క్ బాగా పనిచేసింది. 2024 అసెంబ్లీ ఎలక్షన్స్లో అనూహ్యంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోవూరు నియోజకవర్గంకు తెలుగుదేశం తరపున అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం నినాదంతో భారీ మెజారిటీతో గెలుపొందింది.
కాబట్టి ప్రతి ఒక్కరికి ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్న లీడర్స్కి ముందుగా ఇంపార్టెన్స్ ఇస్తానని, వాళ్ళందరినీ అత్యున్నత స్థానంలో నిలబెడతానని, అదేవిధంగా సీనన్న, దినేష్ మిమ్మల్ని ఏ రకంగా చూసుకున్నారో అంతకన్నా ఒక మెట్టు పైగానే చూసుకుంటానని మీకు అందరికీ మాటిస్తున్నాను. నేను మీ అన్న చెప్పారు, నన్ను మీ ఆడపడుచుగా ఆశీర్వదించండి, మీ ముందుకొచ్చాను. మీ పవిత్రమైన ఓటేసి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించి సైకిల్ గుర్తుపైన ఓటేసి మమ్మల్ని గెలిపించండి. మీకు నేను ఒకటే మాటిస్తున్నాను, నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఎప్పుడు మా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి. కాబట్టి నేను అందుబాటులో ఉండనేమో అనే ఫీలింగ్ని ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టండి. అదేవిధంగా సీనన్న, దినేష్ సహకారంతో కోవూరు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి వివాదరహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం.
అప్పటి వరకు వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డికి విధేయులుగా ఉన్న సూరా శ్రీనివాసులు రెడ్డి వేమిరెడ్డి దంపతుల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడంతో ఒక్కసారిగా రాజకీయ సమీక్షలు మారాయి. సూరా శ్రీనివాసరెడ్డి తన వర్గంలోని కొంతమందిని తెలుగుదేశంలోకి చేర్చుకోగా కొంతమంది కౌన్సిలర్లు తమ పనులు జరగడం లేదని తెలుగుదేశం పార్టీలోకి చేరారు. చివరికి చైర్పర్సన్ అయిన మోర్ల సుప్రజ కూడా తెలుగుదేశం కండువా కప్పుకుంది.
అందరికీ నమస్కారం.
ఇప్పుడు తెలుగుదేశం కౌన్సిలర్ల సంఖ్య 2 నుండి 11 కాగా వైసీపీలో 8 మంది కౌన్సిలర్లు మిగిలారు. ఈ 8 మంది కౌన్సిలర్లలో కొందరు తెలుగుదేశంలోకి రావాలనుకున్నా వారి మీద ఉన్న అవినీతి ఆరోపణలతో తెలుగుదేశం పార్టీలోకి రాలేకపోయారు. కొంతమంది వైసీపీ పార్టీని నమ్ముకుని అలాగే ఉండిపోయారు. ఇప్పుడు జరగబోయే వైస్ చైర్మన్ ఎలక్షన్స్లో మెజారిటీ తెలుగుదేశం ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది కోవూరు ఎమ్మెల్యేపై అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. ఉదాహరణకు మాజీ జొన్నవాడ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు పేరును మొన్న కొడవలూరులో జరిగిన ధర్నాలో అదే పనిగా ప్రసన్నకుమార్ రెడ్డి పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు పేరు ఎత్తడం పలు అనుమానాలకు తావుతీస్తోంది.
గారి నాయకత్వంలో పనిచేసినప్పుడు బుచ్చిరెడ్డిపాళెం మండలంలో కొట్టాలలో ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కొడితే అతని తరపున నేను సుబ్రహ్మణ్యం నాయుడికి క్షమాపణ చెప్పాను. ఆ విధంగా ఉండాలి.
మరి కొంతమంది వైసీపీ కౌన్సిలర్లు తమ ఓటు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసేవారికి వేసి ఎమ్మెల్యేకు దగ్గరవ్వాలని ప్రయత్నిస్తున్నారు. అయితే వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చిన కౌన్సిలర్లు కొంతమంది తమ పార్టీలోకి రావటం ఇష్టం లేకపోవడం మూలంగా వైసీపీకి మద్దతు తెలుపుతామని కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డితో టచ్లో ఉన్నట్లు బహిరంగంగా చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా ఈ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వైస్ చైర్మన్ల ఎన్నికలలో వీపీఆర్ మార్క్ ఎంతవరకు పనిచేస్తుందో వేచి చూడాలి.
మాకు అవమానం.
కాదమ్మా, మనకు తెలియదు కదా మరి. ఆయన మనకు అడగండి.
మీరు అడగాలి కదా, మీటింగ్స్ పెట్టాలి కదా.
మేము అడగేదానికి మీటింగ్ పెడితే కదా. అదే కదమ్మా, మనం అడగేదానికి ఆయన మీటింగ్ పెడితే కదా.
ఇప్పుడు ఒక నిమిషం అన్న, 5 లక్షలు చెట్లు కేసేదానికి ఈరోజు మీరు అబ్జెక్షన్ పెట్టారు, అది కరెక్టే, నేను కూడా దానికి యాక్సెప్ట్ చేస్తాను, అవసరం కూడా లేదు, అది మీతో నేను కూడా ఏకీభవిస్తున్నాను. కానీ 5 లక్షల దగ్గరే మీరు ఇంత గట్టిగా మాట్లాడినప్పుడు 2 కోట్లు వాళ్ళు వేస్ట్ చేస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారు?
అమ్మా, మీరు చెప్పే.